హాయ్ అండి, Nivanya Kitchenకి స్వాగతం. ఈరోజు రెసిపీ నోరూరించే ఎగ్ మసాలా కర్రీ అండి. అయితే చాలా సింపుల్గా, కార్తీక మాసం అయిపోయింది కదా అండి, ఇంకా నాన్ వెజ్ తినడం స్టార్ట్ అయిపోయింది. సో ఫస్ట్ ఫస్టే నాన్ వెజ్లో చికెన్ మటన్ కాకుండా ఇలా ఎగ్ ట్రై చేసాము, ఎందుకంటే ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది కదా. సో ఫస్ట్ అయితే ఎగ్తో మొదలు పెట్టేద్దామా. అయితే సింపుల్గా ఎలా చేసానో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకున్నానండి. అవి ఉడికించుకొని పొట్టు తీసి పెట్టుకున్నాను. తర్వాత ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని ఎగ్స్ని అనేది ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా కారం వేసి ఎగ్స్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే పచ్చి పచ్చిగా రాకుండా మంచిగా ఫ్రై చేసుకొని తీసి ఒక బౌల్లోకి పెట్టుకోవాలి. తిరిగి అదే ప్యాన్లో ఇంకొక కప్పు ఆయిల్ వేసుకోవాలండి. సో ఇలా చేసుకోవడం వల్ల ఎగ్ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. పైన పొట్టు కూడా మంచిగా ఫ్రై అవుతుంది కదా, క్రంచి క్రంచిగా చాలా బాగుంటుంది. తిరిగి అదే ప్యాన్లో ఇంకొక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు. సో ఇలా కరివేపాకు చిటపటలాడిన తర్వాత ఇందులో సన్నగా తరిమిన ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి వేసుకోవాలండి. సో ఇందులో ఆనియన్ వేసుకున్న తర్వాత దీన్ని హై ఫ్లేమ్లో కొంచెం ఆనియన్ కలర్ మారేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేస్తే ఆ కలర్ అనేది మారింది కదా, అంటే ఆనియన్స్ ఫ్రై అయినాయి. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక టే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది ముందే వేసుకుంటే కనుక అల్లం త్వరగా అడుగంటుద్ది కదా. సో అలా కాకుండా తర్వాత వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఆన్ టమాటోస్ మనం మిక్స్ చేసుకొని ఇలా వేసుకోవాలి. దీన్ని ఎటువంటి మూత పెట్టకుండా టమాటా మంచిగా మగ్గి ఆయిల్ అనేది పైకి తేలుకునేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని కలుపుతూ మనం ఉడికించాలి. చూడండి, ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం ఎంతైతే కారం వేసుకుంటున్నామో మీ టేస్ట్, మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ మీకు నచ్చినంత కారం, అంటే మీకు సరిపడినంత కారం ఇలా వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక one and half table spoon వరకు నేను వేసుకున్నాను, నాకు అది సరిపోతుంది. సో కారము మంచిగా సాల్ట్ టమాటాలకు బాగా పట్టించాలండి. చూడండి, టమాటా ప్యూరీ వేసుకున్నాం కదా, మనం ప్యూరీకి మంచిగా పట్టించాలి. తర్వాత ఇందులో కొద్దిగా నిమ్ కొద్దిగా చింతపండు రసం అనేది వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకొని కొద్దిగా కుక్ కొంచెం వేడిగా అయిన తర్వాత, అంటే ఇది చింతపండు రసం కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత, అంటే మగ్గిన తర్వాత దీనిలో మన కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. అంటే మనం ఇక్కడ చింతపండు రసంలో కొద్దిగానే చింతపండు రసం తీసుకున్నాం కదా, దానికి సరిపడా మనం పులుపు అనేది లేకుండా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. తర్వాత దీనిలో మెంతి పౌడర్ వేసుకోవాలి. ఖచ్చితంగా మెంతి పౌడర్ వేసుకోవాలండి. మీరు ఏ గ్రేవీ కర్రీ చేసినా మెంతి జీలకర్ర పౌడర్తోనే ఆ గ్రేవీ అనేది దగ్గరకు వస్తుంది. సో అలా వేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తీసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ముందు ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కల్ ఇలా కలుపుకుంటే ఏంటంటే ఆ టమాటాలో ఉన్న పులుపుదనం అంతా ఎగ్స్కి మంచిగా వెళ్ళిపోయి టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఎమ్మటే స్టవ్ ఆఫ్ చేయొద్దండి. కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఇటు ఇందులో ఎటువంటి మసాలాలు వేయలేదు, ఓన్లీ జీలకర్ర మెంతి పొడి తర్వాత కొత్తిమీరతోనే మనం గ్రేవీ కర్రీ చేసాం కాబట్టి మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించండి. చూడండి, ఇలా మూత పెట్టి మగ్గిస్తే ఆయిల్ అనేది పైకి వచ్చేసి టమాటా మంచి అంటే ఆ పులుసు అనేది మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఒకవేళ నేను చేసిన మీకు ఈ ఎగ్ కర్రీ నచ్చితే like, share, subscribe Nivanya kitchen friends. Like ఇవ్వడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా దీన్ని అన్నంలోకి, చపాతీలోకి, దేనిలోకి తిన్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బాయ్.